Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మావోయిస్ట్ కీలక నాయకురాలు నార్ల శ్రీవిద్య అనే మావోయిస్ట్ అరెస్ట్ అవ్వడం జరిగింది సార్. ఇక్కడే హైదరాబాద్ మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అసలు ఎలా పట్టుకున్నారు పోలీసులు అండ్ ఈ నేపథ్యంలో ఒకసారి ఆమె గురించి, ఆమె మావోయిస్ట్ మొత్తం ఆ జర్నీ గురించి ఒకసారి చెప్తారా?
యాక్చువల్గా నార్ల శ్రీవిద్య అనే మావోయిస్టు లీడర్ను, స్టేట్ కమిటీ మెంబర్ ఆమెను ఒక 4 రోజుల ముందు సాయుధులైన కొంతమంది మఫ్టీలో ఉన్న అంటే ఆయుధాలు పట్టుకొని మఫ్టీలో ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చి బలవంతంగా ఎత్తుకుపోయారనేది వాళ్ళ నాన్న ఆరోపించాడు. వాళ్ళు ఎవరో తెలీదు, పోలీసులా లేకపోతే వేరే వ్యక్తులా అనేది తెలియదు, ఎత్తుకుపోయారు అని చెప్పారు. దాంతో పౌర హక్కుల సంఘాలు ప్రకటనిచ్చాయి. అట్లాగే పీస్ డైలాగ్ కమిటీ అధ్యక్షుడిగా ఉంటున్న జస్టిస్ చంద్రకుమార్ కూడా ప్రకటించారు. ఆమెను పోలీసులు అయితే కోర్టులో ప్రవేశపెట్టాలి, లేదంటే ఎవరన్నా వెతుకుపోయింటే పోలీసులు దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఆమెను రక్షించాలి అని చెప్పారు. రేవంత్ రెడ్డి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, దీని మీద ఆయన చర్య తీసుకోవాలని కూడా ప్రకటించారు. అంటే ఆమెని బలవంతంగా, ఆమె అనారోగ్యం బాగాలేదని చెప్తున్నారు. ఆమె హఫీజ్పేటలో ఉంటూ వైద్యం తీసుకుంటుంది, చికిత్స తీసుకుంటుంది. ఆమెను ఇలాగ పోలీసులు ఎత్తుకోవడం కరెక్ట్ కాదనే విమర్శలు వచ్చాయి. ఆమె ప్రాణాలకి ప్రమాదం ఉందని కూడా అందరూ ఆందోళన వ్యక్తం చేశారు. సడన్గా నిన్న ఆమెని ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో నుంచి తీసుకెళ్లి ఎల్బీ నగర్ కోర్టులో ప్రవేశపెట్టారు. సో ఆమె మీద 5 లక్షలు ఉందని అక్కడ డిఎస్పి వినీత్ చెప్తున్నాడు. మాదాపూర్ జోన్ సంబంధించిన డిఎస్పి వినీత్ ఈ మీద 5 లక్షలు ఉంది, ఈమె మావోయిస్టు, ఈ మీద మా ఎల్బీ నగర్లో కేసు ఉందని చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు కేసు ఉన్నప్పుడు ఆమెను లీగల్గా వాళ్ళ ఇంట్లో మామూలుగా అరెస్ట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి. ఒకవేళ 8 ఏళ్ళకి పైన పడే శిక్షలు ఉన్న కేసులైతే నోటీసులు ఇవ్వకుండా కూడా తీసుకెళ్ళచ్చు. అంటే కాగ్నిజబుల్ కేసెస్ అంటారు వాటిని. కాగ్నిజబుల్ కేసుల్లో నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, non bailable and cognizable. So అలాంటప్పుడు నోటీసులు కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, ఇట్లా అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పాలి. ఇవన్నీ ఉంటాయి. అంటే ప్రొసీజరల్ నామ్స్ ఉంటాయి. ఆ ప్రొసీజర్ నామ్స్ని ఏది కూడా పాటించకుండా మఫ్టీలో ఆయుధాలు తీసుకెళ్ళి ఒక వ్యక్తిని బలవంతంగా, మహిళను అది కూడా పట్టుకెళ్ళడం అనేది ఖచ్చితంగా అది రాంగ్. అది పోలీసులు చేశారు, దానికి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ కోర్టులు కూడా ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకొని పోలీసుల్ని అడగడం అనేది ఎప్పుడో కానీ జరగదు. ఆల్రెడీ పౌర హక్కుల సంఘాలు ప్రకటించారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇచ్చారు. సో ఎందుకు మీరు ఎలా తీసుకెళ్తారు, అది రాంగ్ కదా అని కోర్టులు అడగాలి. అవేమి లేకుండా కోర్టులు కూడా ఏం చేస్తున్నాయి, వాళ్ళు పెట్టారు రిమాండ్కి పెట్టేస్తూ ఉన్నారు. సో ఇది జనరల్గా జరిగే ఫినామినా. మామూలుగానే పోలీసులు మావోయిస్టులను కానీ లేకపోతే ఇదా పట్టుకొని పోయి కాల్ చేయడం, చంపేయడం ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆల్రెడీ నెక్స్ట్ ఇయర్ 2026 మార్చి 31 నాటికంతా మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలిస్తానని పదే పదే అమిత్ షా చెప్తున్నాడు. దానికి కారణాలు కూడా మనం కూడా చెప్పుకున్నాం అనేక సార్లు. అడవుల్లో మైన్స్, అనేక గనులు ఇవన్నీ ఉన్నాయి. దానికి సంబంధించి అనేక కంపెనీలు, ముఖ్యంగా అదానీ కంపెనీ అక్కడ వెళ్తుంది. దానికి సంబంధించి 8 లక్షల చెట్లు కొట్టేయాలనే ప్రోగ్రామ్ వేసుకున్నారు. ఆల్రెడీ 1 lakh trees కొట్టేస్తున్నారు. ఈ నేపథ్యంలో మావోయిస్టులు వీళ్ళకి అడ్డుగా ఉన్నారు కాబట్టి మావోయిస్టులను అడ్డు తొలగించుకుంటే అక్కడ ట్రైబల్స్ ఉద్యమాలు చేస్తున్నప్పటికీ వాళ్ళని అణచేయడం పెద్ద విషయం కాదనేది ప్రధానమైన ఎయిమ్ అది. సో ఈ నేపథ్యంలో ఎవరు మావోయిస్టులు ఏరి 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 మావోయిస్టుల్ని చంపేయడం కానీ లేకపోతే వాళ్ళని ఫోర్స్ఫుల్గా సరెండర్ చేయించుకోవడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈమెని తీసుకెళ్లారు. ఈమె ఎట్టకేలకైతే ఆమెను కోర్టు అయితే పెట్టారు. అదొక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. అది తెలంగాణ కాబట్టి, ఏ ఛత్తీస్గఢ్లో అంటే ఆమెని ఇప్పటికీ వేరే రకంగా చేసి ఉండేవాళ్ళు. తెలంగాణలో కొంత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడం వల్ల కూడా కావచ్చు, రేవంత్ రెడ్డి కూడా కొంత ఈ విషయంలో సాఫ్ట్గా ఉన్నాడు, కగార్ విషయంలో కూడా. అట్లాగే ప్రతిపక్షాలు కూడా సాక్షాత్తు కేసీఆర్ కూడా తీర్మానం కూడా చేశారు ఆపరేషన్ కగార్ ఆపాలని. సో ఈ నేపథ్యంలో ఈమెని కోర్టుకు పెట్టినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈమె బయోగ్రఫీకి సంబంధించి ఈమెది నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి తిరుమలాపురం అని చెప్తున్నారు. ఈమె పేరు రూపా కరుణ అని కూడా పేర్లు ఉన్నాయి. ఈమె జేఎన్టీలో బీటెక్ చదివింది. అయితే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అన్న రవి శర్మ, వాళ్ళ సిస్టరు శ్రీదేవి, వీళ్ళిద్దరు కూడా మావోయిస్ట్ పార్టీలో ఉన్నారు. రవి శర్మ కూడా హైలీ ఎడ్యుకేటెడ్ ఆయన. మన రాజేంద్ర ప్రసాద్ సెంట్రల్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో ఆయన చదువుకున్నారు, పీజీ చేశారు. దాని తర్వాత ICAR Indian Council for Agricultural Research ఇన్స్టిట్యూట్లో ఆయన పిహెచ్డి చేస్తున్నాడు. ఆ టైంలో ఆయన మావోయిస్ట్ పార్టీలో ఉద్యమంలోకి వెళ్ళి అంచెలంచెలకు వెదుగుతూ వచ్చి సెంట్రల్ కమిటీ మెంబర్ స్థాయికి వెళ్ళగలిగాడు. ఆయన భార్య బి అనురాధ, ఆమె కూడా 4 ఏళ్ల పైన జైల్లో ఉండొచ్చింది ఈ మధ్యనే. మళ్ళీ కూడా ఆమెను అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఈ మధ్యనే ఆమె చందమామని ఎంతకాలం బంధించగలం అని ఆ కైండ్ ఆఫ్ పుస్తకం రిలీజ్లో కూడా మాట్లాడింది. ఆ స్పీచ్ కూడా వైరల్ అయింది. సో ఆమె జైలు కథల మీద కూడా కథలు కూడా రాసింది, అది కూడా పబ్లిష్ అయింది. సో ఆమెను కూడా అరెస్ట్ చేశారు, రవి శర్మను కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరిని వివిధ జైళ్ళల్లో పెట్టారు. సో వాళ్ళ సిస్టర్ అనమాట ఈమె, ఈ రవి శర్మ సిస్టరు. వీళ్ళ శ్రీదేవి ఈమె ఇద్దరు ఉన్నారు. ఈమె కొంతకాలం మావోయిస్టు అనుబంధ సంస్థగా చెప్పబడే చైతన్య మహిళా సమాఖ్య, ఒకప్పుడు అది మహిళా శక్తి పేరుతో ఉండేది, దాని తర్వాత చైతన్య మహిళా సమాఖ్య, వాళ్ళకి మహిళా మార్గం అనే పత్రిక కూడా వస్తుంది. సో ఈ చైతన్య మహిళా సమాఖ్యలో మెంబర్గా ఉండేది. వీటిని ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అంటారు అనమాట, అంటే ప్రజా సంఘాలు అని పిలుస్తారు. అంటే రాడికల్ విద్యార్థి సంఘం కావచ్చు, రైతు కూలీ సంఘం కావచ్చు, విప్లవ రచయిత సంఘం కావచ్చు, పౌరకుల సంఘం, ఇలాంటి కొన్నింటిని పిలుస్తారు. కొన్నింటిని బ్యాన్ చేశారు, కొన్నింటిని చేయలేదు. సో ఈ సంఘంలో ఆమె సభ్యురాలుగా ఉండి తర్వాత 2006లో 2006 వరకు ఆమె లీగల్గా బయట ఉండింది మహిళా సంఘాల్లో. దాని తర్వాత 2006లో ఫుల్ టైమర్గా ఆమె వెళ్ళిపోయింది. ప్రొఫెషనల్ రెవల్యూషనరీ PR అంటారు వెళ్ళి, అలా ఫుల్ టైమ్గా ఆమె మావోయిస్ట్లో జాయిన్ అయిందని చెప్తున్నారు. అక్కడి నుంచి ఆమె వివిధ పదవుల్లోకి వెళ్ళింది. ఫైనల్గా ఆమె ఇప్పుడు స్టేట్ కమిటీ మెంబర్గా ఉంటుంది. అట్లాగే దండకారణ్య జోనల్ కమిటీ మెంబర్గా కూడా ఆమె పనిచేస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆమెకి అనారోగ్యం గత కొంతకాలంగా బాగలేనప్పుడు ఇక్కడికి వచ్చి తల్లిదండ్రుల ఇంట్లో ఉంటూ హఫీజ్పేటలో వైద్యం తీసుకుంటుంది. ఇది కొంత నాకు ఆశ్చర్యకరమైన విషయం. ఒక ఫుల్ టైము ఒక స్టేట్ కమిటీ మెంబర్గా ఉండి ఆమె ఎక్కడో సీక్రెట్గా వైద్యం తీసుకోవాలి, కానీ ఇక్కడొచ్చి తల్లిదండ్రుల ఇంట్లో ఎలా వైద్యం తీసుకుంటారు? అది టెక్నికల్గా మామూలు తప్పు. టెక్ రూల్స్ అంటారు వాళ్ళు మావోయిస్టులు, టెక్ రూల్స్ అండ్ టెక్ మెథడ్స్ అంటారు. టెక్ మెథడ్స్ అనేవి చాలా సిన్సియర్గా ఫాలో కావాలి, కానీ చాలాసార్లు ఫాలో కాకపోవడం వల్ల కూడా వాళ్ళు ఈజీగా పోలీసులకు దొరికిపోతుంటారు. సో ఈమె కూడా ఆ రకమైన తప్పు చేసినట్టుగానే కనబడుతుంది మామూలుగా అయితే. అంటే మనకి అనేక విషయాలు నాకు తెలియదు, బట్ మనం చూస్తే పబ్లిక్ డొమైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి కానీ చూస్తే మామూలుగా తల్లిదండ్రుల మీద నిఘా పెడతారు ఖచ్చితంగా పోలీసులు. ఎప్పుడో ఒకసారి తల్లిదండ్రులను కాంటాక్ట్ చేస్తారని తల్లిదండ్రుల్ని దగ్గర బంధువుల ఇండ్ల మీద వాళ్ళ మీద నిఘా పెడతారు. వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లు ఉంటాయి, వాళ్ళ మీద నిఘా పెడతారు. సో అట్లాంటి అది తెలుసు వాళ్ళకి కూడా, మావోయిస్టులకు తెలుసు. మరి ఈమె ఎట్లా వచ్చింది? అలాగా రావాలనుకున్నప్పుడు సరెండర్ అవ్వడము, కోర్టులో పోయి సరెండర్ అవ్వడము ఏదన్నా చేయాలి, ఆమెకు తెలిసి ఉంటుంది మామూలుగా. మరి ఎందుకు వచ్చి అక్కడ ఉండిందో తెలియదు. అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పట్టుకోకుండా ఎందుకుంటారు, పట్టుకుంటారు.
ఓకే.
అలాగా ఈమె దొరికినట్టుగా అర్థమవుతుంది. సో ఒక మావోయిస్టు ఫ్యామిలీ వాళ్ళది, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో ముగ్గురు కూడా పిల్లలు, హైలీ ఎడ్యుకేటెడ్ ఉండి కూడా మావోయిస్ట్ పార్టీలో పనిచేశారు. సో దానికి సంబంధించి వీళ్ళందరికీ తెలిసివి, మనం మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు చావుకు సిద్ధమై ఉంటారు కాబట్టి అరెస్ట్ అనేది పెద్ద విషయం కాదు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ అనేది ఈ రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలి.
రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయని వాళ్ళ విషయంలో కూడా రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలి. చాలామంది లాజిక్లు ఏం చెప్తారంటే మావోయిస్టులు రాజ్యాంగానికి పనిచేయట్లేదు కదా, గవర్నమెంట్ పనిచేయాలంటారు. పనిచేయాలని ఎందుకు అడుగుతారు మీరు అంటారు. అది మరి రాజ్యాంగంలో అలా లేదు. రాజ్యాంగం ప్రకారం ఏంటంటే రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వాళ్ళ పట్ల కూడా నువ్వు రాజ్యాంగబద్ధంగా ఉండాలి అనేదే ఉంటుంది. సో మావోయిస్టులు పైగా వాళ్ళేమి ప్రొఫెషనల్ కిల్లర్స్ ఇంకొకరో కాదు, వాళ్ళేమి భూ కబ్జాలో ఇంకొకటి చేసేవాళ్ళు కాదు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతం ప్రకారం వాళ్ళు ట్రైబల్ పీపుల్కి అండగా నిలబడి పనిచేస్తున్న వాళ్ళు. సో వాళ్ళతో వాళ్ళని ఒక పొలిటికల్ పార్టీ